తెలంగాణ రాష్ట్రంలో పార్టీల మధ్య రగులుకున్న కాళేశ్వరం సెగలు తాండూరులో భగ్గుమన్నాయి. కాళేశ్వరంపై కాంగ్రెస్, బీజేపీ చేస్తున్న కుట్రలో భాగంగానే సిబిఐ ఎంక్వైరీకి వ్యతిరేకంగా నేడు బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు పట్టణంలోని అంబేద్కర్ చౌక్లో పెద్ద ఎత్తున నిరసనలతో పాటు ధర్నా చేపట్టారు. కావాలని బీఆర్ఎస్ పార్టీని అబాసుపాలు చేసేందుకు కాంగ్రెస్, బీజేపీలు ఆడుతున్న నాటకమని ఆరోపించారు.
ఇవ్వాలి. రైతు భరోసా, రైతు బంధు, స్కూటీ, రైతు బీమా, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, 4000 పింఛను, 2000 పింఛను, మొత్తం 6 గ్యారంటీలు. గణపతి బప్ప, గణపతి బప్ప, గణపతి బప్ప మోర్యా, గణపతి బప్ప మోర్యా, గణపతి బప్ప మోర్యా, గణపతి బప్ప మోర్యా. కావాలయ్యా కావాలి, 6 గ్యారంటీలు కావాలయ్యా కావాలి, కావాలయ్యా కావాలి, కావాలయ్యా కావాలి. రైతు భరోసా, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, 2000 పింఛను, 4000 పింఛను. వద్దు వద్దు కేసీఆర్ పై వద్దు వద్దు కేసీఆర్ పై CBI.
BC commission, BC commission, Ghosh, PC Ghosh, PC Ghosh, Revanth Reddy, Revanth Reddy.
వద్దురా నాయనా, వద్దురా నాయనా, చెట్టు మీద కొంగ, చెట్టు మీద కొంగ, ఇదే మీ రాజ్యం, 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 ఇదే మీ రాజ్యం. వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా. CM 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 CM. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
ఈరోజు యావత్ తెలంగాణలో ఒక రాక్షస పాలన జరుగుతున్న విషయం ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా తెలంగాణ ప్రదాత అయిన కేసీఆర్ గారిపై ఈ పాలక పక్షం, కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం కుట్రలు చేసి ఏదో విధంగా కేసులలో ఇరికియాలని చూడడం చాలా విచారించదగ్గ విషయమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వాళ్ళ గురువైన చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేసి జైల్లో పెడితే అక్కడ మోడీకి లొంగిపోయి ఎన్డీఏలో కలిసిండు. కానీ అదేవిధంగా కేసీఆర్ గారిని చేయాలని చెప్పి చూస్తున్నాడు. కానీ రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, KCR and Chandrababu is not both same. ఇద్దరు ఒకటి కాదు. కేసీఆర్ గారు గుండె ధైర్యంతో ఆనాడు అమరణ దీక్ష కూర్చొని తెలంగాణ సాధించిన నాయకుడు. చంద్రబాబు నాయుడు గుంటలక్కల తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఓటుకు నోటుతో ప్రభుత్వాన్ని కూల్చాలని చూసిన దుర్మార్గుడు. అందుకే ఈరోజు యావత్ తెలంగాణ 4 కోట్ల మంది ప్రజలు కేసీఆర్ పక్షాన నిలబడ్డారు. కేసీఆర్ నిజాయితీ ఏందో, కేసీఆర్ నీతి ఏందో ఈ తెలంగాణ సమాజానికి తెలుసు. ఈ విషయం ముఖ్యమంత్రి గారు, కాంగ్రెస్ ప్రభుత్వం గుర్తుపెట్టుకొని తమ నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా.
అంటే ముఖ్యంగా పీసీ ఘోష్ కమిషన్ ద్వారా వాళ్ళు అసెంబ్లీలో ప్రవేశపెట్టి చర్చించి దాంట్లో ఏమీ లేదని తేలిపోయినాక వాళ్ళు సిబిఐకి, వాళ్ళ చంద్రబాబు నాయుడు శిష్యుడు కాబట్టి మోడీతోని లాలూచి పడి ఈ దాన్ని సిబిఐకి అప్పగించారు. సిబిఐ అంటే ఏం లేదు, అది కాంగ్రెస్ బీజేపీ ఇన్వెస్టిగేషనే. సిబిఐకి వేరే నామకరణ అవసరం లేదు. సిబిఐ కేసు వచ్చేది లేదు, పోయేది లేదు. లాస్ట్ 20-25 సంవత్సరాల నుండి సిబిఐకి పోయిన కేసుల్లో ఏం అయ్యేది లేదు. కానీ మన రాష్ట్ర ప్రజలకు తెలుసుకోవాలని చెప్పి, మన తెలంగాణ ప్రజలకు అందరికీ దృష్టిలోకి తీసుకుపోవాలని చెప్పి నిరసన కార్యక్రమం చేపట్టినాము. అందులో భాగంగా ఈరోజు నిరసన తెలుపుతున్నాము.
హృదయపూర్వక నమస్కారాలు. 20 ఏళ్ల పరిపాలన రాక్షస పరిపాలన జరుగుతుంది. వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చక, చేతగాక, యూరియా లేక రైతులకు అంత ఇబ్బందులు పెడుతూ అవి చేతగాక డ్రైవర్స్ పరిపాలన చేయడంలో మన రేవంత్ రెడ్డి ముందుండని చెప్పి సభకు తెలియజేస్తున్నాను. అదే కేసీఆర్ ఎన్నో సంక్షేమ పథకాలు, ఎన్నో కాళేశ్వరం ప్రాజెక్టు ఎన్నో లక్ష ఎకరాలకు నీళ్ళు వస్తుంటే కూలిపోయిందని చెప్తున్నారు. ఇప్పుడు ఎన్ని లక్ష టీఎంసీల వాటర్ స్టోర్ అయితే మరి ఇప్పుడు ఎందుకు కూలలేదు? మీ కళ్ళు కనిపిస్తలేవా? ఇదంతా డైవర్స్ పరిపాలన. ఇంత మూలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఆంధ్ర పరిపాలన కొనసాగుతుందో, ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి అయిన తర్వాత కూడా మొత్తం ఆంధ్ర పరిపాలన కొనసాగుతుంది. ఇది ప్రతి ఒక్క ప్రజలు బాగా తెలుసుకోవాల్సిన విషయం ఉంది అని ఇప్పుడు తెలియజేస్తున్నాం.
రేవంత్ రెడ్డి పరిపాలన ఎట్లుందంటే రాక్షసుల కన్నా అధ్వానంగా నడుస్తుంది పరిపాలన. ఈరోజు ఆయన ఏదైతే ఎలక్షన్లకు పోయేటప్పుడు ఏదైతే వాగ్దానాలు చేసిర్రో ఆ ఒక్క వాగ్దానం కూడా సరిచేయలేదు. ఈరోజు ప్రజల్లో పూర్తిగా డైవర్స్ పాలిటిక్స్ తీసుకొచ్చి వాగ్దానాలు కానీ, సంక్షేమం కానీ, అభివృద్ధి కానీ అన్నిట్లో శూన్యం ఉన్నాడు ఈరోజు రేవంత్ రెడ్డి గారు. ఆయనకు పరిపాలన చేతనైతే లేదు. ఆ పరిపాలన చేతన కాక కాళేశ్వరం మీద కక్ష కట్టుకొని ఈరోజు రేవంత్ రెడ్డి గారు సిబిఐ ఎంక్వైరీ చేయించిన కేసీఆర్ మీద, హరీష్ రావు మీద. ఇది చాలా అన్యాయము, దురదృష్టకరమైన విషయం. ఎందుకంటే కేసీఆర్ గారు 14 సంవత్సరాలు మన తెలంగాణ గురించి పోరాటం చేసి, నిరాహార దీక్షలు చేసి, ఎన్నో ఉద్యమాలు చేసి తెలంగాణ తీసుకొచ్చి కాళేశ్వరాన్ని 3 సంవత్సరాలలో కంప్లీట్ చేసిన ఘనత కేసీఆర్కు ఉంది. మీకు 50 ఏళ్ళు పరిపాలన చేసారు కాంగ్రెస్ పరిపాలన. ఏ ఒక్కరైనా ఎప్పుడైనా 3 సంవత్సరాలలో, 4 సంవత్సరాలలో ప్రాజెక్టు కట్టింది ఉన్నదా? ఏళ్ళు ఏళ్ళు కట్టినా కూడా కొన్ని ప్రాజెక్టులు కాలేవు ఇంతవరకు పూర్తిగా. ఈ రోజు కాళేశ్వరాన్ని మీద కుట్ర చేసుకుంటూ కాళేశ్వరాన్ని పూర్తిగా అన్యాయం చేయాలని చెప్పి చంద్రబాబుకి రేవంత్ రెడ్డి కలిసి ఆడుతున్న నాటకం ఇది. కేంద్రానికి సిబిఐ పంపిస్తున్నారంటే ఖచ్చితంగా మన తెలంగాణ ప్రాంతానికి గోదావరి నీళ్లు అన్యాయం చేయాలనే ఆలోచన ఈ రేవంత్ రెడ్డి గారికి ఉన్నది. అది మేను చంద్రబాబు ఆడిస్తున్న ఆట ఇది. ఈ ఆటలో ఆయన పావవుతున్నాడు. రేపు ఖబర్దారు బిడ్డ రేవంత్ రెడ్డి, ఎందుకంటే తెలంగాణకు అన్యాయం జరిగిందనుకో నీ యొక్క పరిస్థితి ఏముంటుందో ఆ రోజు చెప్తామని చెప్పి ఈ అవకాశం ఇచ్చిన.
వారి యొక్క సొంత నియోజకవర్గంలోనే వాళ్ళు కనుక్కోవాలి. 2014 వరకు నీళ్ళకు ఎన్నో కష్టాలు ఉన్నాయి. తాండూరు నుండి నీళ్లు తాగే నీళ్లు అందించేవాళ్ళు. కానీ ఈ రోజు వారి యొక్క నియోజకవర్గానికి నీళ్ళు అవుతున్నా అంటే అది కేసీఆర్ గారి పుణ్యం కాదా? ఒకసారి ఆలోచన చేయాలి. వారి యొక్క ప్రజలు వాళ్ళకు అడగాలని నేను కోరుతా ఉన్నాను. ఈ రోజు 20 నెలలలో ఏమి పీకలేరు. ఆ కమిషన్ ఈ కమిషన్ అని చోటే బాయ్ ఏం చేయలేడు, ఇక బడే బాయ్కి ఇచ్చిండు. ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళు ఏం పీకలేరు, ఇక పెద్దోడు ఏం పీకుతాడు అంటే సిబిఐకి ఇచ్చిండ్రు. వాళ్ళు కూడా ఏం పీకారు కేసీఆర్ గారిని నేను సభాముగా తెలియజేస్తూ, ఇది అన్ని దుర్మార్గమైన పాలనతోని ప్రజల యొక్క దృష్టిని మళ్లించడానికి, ప్రజలకు ఇచ్చిన వాగ్దానాన్ని తప్పుతో పట్టించడానికి ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నారే తప్ప, ఎందుకంటే పాలన చేత కావడం లేదు వాళ్ళకు. కేవలం వాళ్ళు ఒకటే డైవర్ట్ చేసి ప్రజలు మర్చిపోతారని అనుకుంటున్నారు. ఈ రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మీకు ఎక్కడ వాత పెట్టాలో అక్కడ వాత పెట్టడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తూ.
పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా ధర్నా ఉద్దేశము గత 20 నెలలు నడుస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి. 20 నెలల నుంచి అనేక అరాచకాలు, అనేక అవినీతి, ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ముందుండి నడిపించవలసిన కాంగ్రెస్ ప్రభుత్వము ఎటువంటి అభివృద్ధి చేయటం లేదు. అభివృద్ధికి మన తెలంగాణ రాష్ట్రం నోచుకుంటలేదు. అదేవిధంగా మన తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి అతని పైన అభండాలు మోపడం జరుగుతుంది, అవినీతి చేసిందన్నటువంటి. కానీ అది అవినీతి చేసేటటువంటి నాయకుడు కాదు మన కేసీఆర్, మచ్చలేని నాయకుడు, తెలంగాణ తెచ్చిపెట్టేటటువంటి నాయకుడు. అట్లాంటి నాయకుడిని పట్టుకొని ఈరోజు కాంగ్రెస్ నాయకులు ఈరోజు తెలంగాణ కేసీఆర్ తెలంగాణ లేకపోతే ఈరోజు మీరు సీఎం, మీ సీఎం ఎక్కడి నుంచి ఈ పదవి ఉండేది ఆలోచన చేయవలసిన విషయం ఉన్నది. తెలంగాణ ఎన్నో ఉద్యమాలు చేసి పోరాడి మన ప్రభుత్వాన్ని 10 సంవత్సరాలు నడిపించి అనేక సంక్షేమ పథకాలు ప్రజలకు ముందుండి నడిపించిన నాయకుడు కేసీఆర్. అట్లాంటి నాయకుడిని పట్టుకొని ఈరోజు అనేక అభండాలు మోపడం చాలా మన తెలంగాణ రాష్ట్రానికి.
जो सीबीआई इंक्वायरी केटीआर साहब पे लगाए हमारे रेवंत अन्ना, उन्होंने जब से जीते हैं 22-25 महीने का अरसा हो रहा है, खाली ये लगाओ वो लगाओ, वो लोगों को जिराक्सा कराओ, लोगों को फिराओ, यही काम चल रहा। 6 गारंटी देने को उनमें हाथ दम ही नहीं है। 2500 रुपये महिला को देता बोले, अब तक देने का नाम नहीं है। ये नहीं देना बोल के लोगों को डाइवर्ट करना बोल के हमारे केटीआर साहब पर सीबीआई इंक्वायरी लगाने का ये नाटक कर रहे हैं। इंशाअल्लाह ये ऐसा नहीं होएगा और आने वाले दिनों में केसीआर साहब सीएम बनेंगे। यहाँ से रोहित अन्ना, हमारे रोहित पायलट रोहित अन्ना एमएलए बनेंगे। खुदा हाफिज।
బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో చేస్తున్నటువంటి ధర్నా కార్యక్రమానికి విచ్చేసినటువంటి బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మరియు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము చేస్తున్నటువంటి అరాచకాలు ఏంటో పబ్లిక్ అంతా చూస్తూ ఉన్నారు. 6 గ్యారంటీలు, 320 హామీలు ఇచ్చి 420 సీఎంగా ఈ రేవంత్ రెడ్డి గారు మరి పరిపాలన జరుగుతూ ఉంది. మరి 6 గ్యారంటీల్లో నువ్వు ఇచ్చింది ఏమీ లేదు, పబ్లిక్ తెలుసు. మరి 320 హామీలల్లో ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. అవి అన్నీ డైవర్ట్ చేయడానికి మరి బీఆర్ఎస్ మా మాజీ సీఎం కేసీఆర్ గారి మీద, కేటీఆర్ గారి మీద, హరీష్ రావు గారి మీద బురద జల్లే ప్రయత్నం చేస్తూ ఉన్నావు. నీకు హామీలు చేత కావాలేదు, ఇవ్వడానికి చేత అవ్వట్లే, ఏలడానికి కూడా నీకు చేత కావడం లేదు. నువ్వు తప్పుకోవడం మంచిది. ఆ రోజు పబ్లిక్లో నువ్వు అన్న మాటలు ఉండే ఏమని అంటే, మోసం పోయే పబ్లిక్ ప్రజలున్నంత వరకు మాలాంటి వాళ్ళు పుట్టుకొస్తారని. అది ఈరోజు నువ్వు ప్రత్యక్షంగా పబ్లిక్ చూపిస్తా ఉన్నావు. నీ మోసం మాటల నమ్మి పబ్లిక్ ఓట్లేసి నిన్ను గద్దెనెక్కిస్తే ఈరోజు ఆ పబ్లిక్ నోట్లనే మట్టి కొడుతున్న సీఎంవి నువ్వు. నువ్వు కేసీఆర్ గురించి, కేటీఆర్ గురించి, హరీష్ రావు గురించి మరి సిబిఐకి ఇచ్చి మరి కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చేటంత సీన్ నీకు లేదు. పెద్ద 420 దొంగవి నువ్వు. నువ్వు మా బీఆర్ఎస్ పార్టీ మా మాజీ సీఎం మీద కానీ వాళ్ళ మీద నువ్వు ఇచ్చేటంత సీన్ నీకు లేదు. కాబట్టి నీకు చేత కాకపోతే గద్దె దిగు. మళ్ళీ మా కేసీఆర్ గారే మళ్ళీ ప్రభుత్వంలోకి రాబోతున్నారు. ఈ వచ్చే స్థానిక సంస్థలల్లా ఏ విధంగా బయటపడాలి అంటే పబ్లిక్ ఏదో చూపియాలి, ఏదో చూపించి మభ్య పెట్టాలని నువ్వు అనుకుంటున్నావు. కానీ అది జరగని పని. పబ్లిక్ అర్థమైంది. కాళేశ్వరం ప్రాజెక్టు తీసుకొచ్చిన తర్వాత ఇంటింటికి నీళ్ళు వస్తున్నాయి. ఈరోజు అక్కడ ఉన్నటువంటి రైతులు మరి దేవుడు మా కేసీఆర్ని పొడగొట్టుకొని మేము ఈరోజు పరిశాన్లో ఉన్నామని వాళ్ళందరూ ఏడుస్తూ ఉన్నారు. ఈరోజు ఎప్పుడు చూడు కరెంటు తీసేస్తున్నావు. నీకు అసలు ప్రభుత్వాన్ని పాలించడానికే చేత కాదు, దిగిపోతే బెటరు. ఇక నువ్వే.
మూడు ఏదైతే ఆలోచనతోటి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిండ్రో ఆ సాధనలో భాగంగా మరి నీళ్లు ఇచ్చిన కాళేశ్వరం ప్రాజెక్టు దుర్మార్గ పాలమైన కాంగ్రెస్ ప్రభుత్వం ఏమంటుందంటే ఈరోజు అసెంబ్లీ సాక్షిగా హరీష్ రావు ఇచ్చిన ఏదైతే రిపోర్ట్ ఉందో, అంటే సాటికి ఇచ్చిన రిపోర్ట్ ఏమో అది కరెక్ట్ అని చెప్పేసి నీ మీద అవాండాలు మోపిండ్రు, మామ మీద బామ్మర్ది మీద అని చెప్పిండు. అదే ఆయన సొంత మామ, పిల్లనిచ్చిన మామ బాటంగా కాళేశ్వరం లోపల అసలు అవినీతి జరగలేదు, ఇచ్చింది 99 కోట్లు అయితే మనం 100 కోట్ల లక్ష కోట్లలో లక్ష కోట్లలో ఎక్కడ అవినీతి జరిగిందని సొంత మామనే అన్నాడు. అంటే బాటంగా చెప్పిందేమో తనకు అర్థం కాదు, కానీ సందులో చెప్పింది మాత్రం అర్థమయ్యేటట్టుంది సీఎం గారికి. సీఎం గారికి ఈ సందర్భంగా చెప్పేది ఒకటే సార్, మీరు మాత్రం ఏదైతే ఆలోచన చేసి మా మీద ఈ రోజు మా కేసీఆర్ సార్ గారి మీద పట్ట కాల్చి వేయాలని ఆశిస్తున్నారో అదన్నీ తప్పుల తడక. మీరు అన్ని తవ్వుకున్నారు కాబట్టి ఆ గుంతలల్లో పడ్డారు, ఆ కమిటీలలో పడ్డారు, మీరు జైళ్ళకు పోయిండ్రు, అవన్నీ చేసిండ్రు. మా కేసీఆర్ గారు ఎక్కడ కూడా అటువంటి అవినీతి పరిపాలన చెయ్యలేదు కాబట్టి ఈ రోజు యావత్ తెలంగాణ ప్రజానికం మళ్ళీ కేసీఆర్ సారే రావాలా, మమ్మల్ని అందరినీ పాలించాలా, ఆయన పాలనలో మేము అందరం కూడా సుభిక్షంగా ఉంటామని చెప్పి ఎంతో మంది మహిళలందరూ ఈరోజు మీరు మహిళలు మహిళలు అన్న మా మహిళలందరూ కూడా ఈ రోజు ముందు వరుసలుండి రాబో ఎన్నికలలో స్థానిక సంస్థలు కానీ అసెంబ్లీ ఎన్నికలు కానీ ఇప్పుడు జరిగే మనకు జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ కానీ ఏవైతే మన 10 మంది ఎమ్మెల్యేలు పోయిన ఎలక్షన్స్ కానీ ఏ ఎలక్షన్ వచ్చినా కూడా ఖచ్చితంగా మహిళలు ముందుండి మరి కేసీఆర్ గారి సారథ్యాన్ని గౌరవించి వారి వెనకాల మా మహిళలందరూ కూడా ఉండడానికి ముందు వరుసలో ఉన్నాం. ఎందుకంటే మీరు ఇచ్చిన హామీలన్నీ పుట్టదాకలైనాయి, 2500 పోయినాయి, స్కూటీలు పోయినాయి, పెన్షన్ల పెంపుడు పోయినాయి. మా మహిళలకు ఏ విధంగా అన్యాయం చేయాలో అన్ని రకాలుగా అన్యాయం జరిగింది కాబట్టి మా మహిళలందరూ కూడా గమనిస్తున్నారు సార్. మీరేమో మేమేదో అక్కడ ఉండి మేము మాత్రమే పరిపాలన సరిగ్గా చేస్తున్నాం అనుకుంటున్నాం. కింది స్థాయిలలో వెళ్తారంటే మా గ్రామాలలో కానీ మా వీధులలో కానీ మహిళలను అడిగితే మీరు పరిపాలన ఏందో చెప్తారు. కాబట్టి ఇకనైనా మీరు కళ్ళు తెరిచి ఈ సిబిఐ ఎంక్వైరీ ఏదైతే ఉందో దాన్ని రిటర్న్ తీసుకోండి. మీకు ఈ ప్రజలిచ్చిన కాలాన్ని ఏదైతే ఉందో దాన్ని సద్వినియోగం చేసుకొని ఇచ్చిన మాటలు ఇకనైనా కొంతల కొంతైనా నెరవేర్చి మా ప్రజలకు యావత్ తెలంగాణ రాష్ట్ర
హైకమాండ్ బీఆర్ఎస్ పార్టీ కేటీఆర్ గారు, కేసీఆర్ గారు, హరీశ్వర గారు పిలుపు మేరకు ధర్నా కార్యక్రమం గురించి చేసిన పెద్దలందరికీ మరియు కార్యకర్తలకు, నాతోటి అన్నదమ్ములకు, అక్కచెల్లెళ్లకు నా యొక్క నమస్కారం. ఈరోజు కాంగ్రెస్ పరిపాలన వచ్చి 20 నెలలు అవుతున్నది. 20 నెలల లోపల వాళ్ళకు ఏ స్థానిక సంస్థలు కానీ, జెడ్పీటీసీ కానీ, జెడ్పీటీసీ ఎంపీపీ ఎలక్షన్లు పెట్టలేక సిబిఐ కమిషన్ కానీ మరి ఏదేదో చెప్పి వాగ్దానాలు చెప్పి పబ్లిక్ని మభ్య పెడుతున్నారు. ఎందుకంటే గ్రామాల్లో పోతే ఈరోజు కాంగ్రెస్ వాళ్ళని అడిగే నాతుడు లేడు. 10 ఏళ్ళు పరిపాలనలో కేసీఆర్ చేసిన పరిపాలనలో రైతు భరోసా, రైతు బీమా, రైతు సంక్షేమాలు కానీ అదేవిధంగా ఫర్టిలైజర్ యూరియా ఏనాడు కూడా కొరత రాలేదు. ఈ రోజు ఈ 20 నెలల లోపల ప్రతి రైతు ఏ ఫర్టిలైజర్ ముందర చూసినా చెప్పులు లైన్లో పెట్టి 4 గంటల నుంచి లైన్లో పెట్టి యూరియా గురించి గోసపడుతున్నారు. ఇప్పుడు పత్తులు కానీ వరిచేలు చేసేస్తున్నాం. ఈ టైంలో పబ్లిక్ ఎవరు కూడా ఏ నాయకుడు కాంగ్రెస్ నాయకుడు వచ్చి రైతులకు యూరియా కావాలా మీకు అది కావాలా లేదు. వాళ్ళు ఒకటే అసెంబ్లీలో మేము దున్నుకున్నాలే దుబ్బుకున్నాలే చేసుకున్నాలే అనేది ఉంది. గతంలో మా రోహిత్ రెడ్డి గారు చేసిన ఇక్కడ కాకినాడ వంతెన మీద 7 చెక్ డ్యామ్లు కట్టిండు. ఆ చెక్ డ్యామ్లో ఉన్న అప్పుడు ఇసుక మొత్తం స్టాక్ చేసినారు. ఈ రోజు షాడో ఎమ్మెల్యే గారు ఉన్నారు మన దగ్గర, వాళ్ళు ఇసుక కానీ అన్ని కానీ చేస్తున్నారు. మీరు దయచేసి రాబోయే రోజుల్లో మీరు గ్రామాలకు వెళ్తే మీ పరిస్థితి ఏంది అవన్నీ తిప్పడానికి రేవంత్ రెడ్డి కానీ ఈరోజు ఎలక్షన్లు పెడితే పబ్లిక్లో మాకు ఏం లేదు, ఇది ఏం చేయాలి ఏ విధంగా అని చెప్పి మా కేసీఆర్ పైన, కేటీఆర్ పైన, హరీష్ రావు గారి పైన సిబిఐ ఎంక్వైరీ పెట్టిండ్రు. మీరు పైన రోహిత్ రెడ్డి గారు ఈరోజు అమెరికాలో ఉన్న ఈరోజు ఆయన వెంబడి ఇంతమంది కార్యకర్తలు ఉన్నాం. మేము రాబోయే రోజుల మీ ఏ ధర్నాకైనా అడ్డుకుంటాం. మీకు ఏది చేత కాదు, 6 గ్యారంటీ చేయడానికి చేత కాదు, 300 చేంజ్ హామీలు చేంజ్ కాదు. రాబోయే రోజుల్లో మీరు ఈ హామీలు, ఈ పింఛన్లు కానీ అది కానీ ముసలి వాళ్ళకు, ఓల్డ్ ఏజ్ వాళ్ళకు పింఛన్ కూడా ఇంక చేత కాకొచ్చింది. మీరు దయచేసి వాటి మీద పెట్టండి ఫోకస్. ఈ మా కేసీఆర్ పైన కేటీఆర్ పైన పెట్టి మీరు ఫెయిల్ కాకుండా ఆల్రెడీ మీరు 20 నెలల వాళ్ళు ఫెయిల్ అయిపోయారు. రాబోయే రోజుల్లో మీకు సరిగా చేయకపోతే తగిన గుణపాఠం చెప్తామని ఈ అవకాశం.
ఘోష్ కమిషన్ డొల్లా, ఘోష్ కమిషన్ డొల్లా.
సీఎం, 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 ఇదేమి పాలన, ఇదేమి పాలన,
ఈరోజు తెలంగాణలో సిబిఐ అంటే చంద్రబాబు ఇన్వెస్టిగేషన్ నడుస్తూ ఉన్నది. ఈరోజు చంద్రబాబు నాయుడు ఢిల్లీలో చక్రం తిప్పుతా ఉన్నాడు. ఆ చక్రానికి ఒక పుల్లలాగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఉన్నాడు. రేవంత్ రెడ్డి గారు ప్రజలు తనకిచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోకుండా బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత మొట్టమొదటి ఇంటర్వ్యూలో పెద్దలు కేసీఆర్ గారు అన్నారు, రేవంత్ రెడ్డి గారు మీకు చిన్న వయసులో మంచి అవకాశం ఇచ్చిండ్రు ప్రజలు, మీరు ఇప్పటికైనా పని చేయండి అని. ఆయన మా అందరికి కూడా కేసీఆర్ గారు 6 నెలల వరకు ఎవరు ఏమీ మాట్లాడకండి, వాళ్ళని పరిపాలన చేసే అవకాశం ఇద్దామని అన్నారు. కానీ రేవంత్ రెడ్డికి ఆ లక్షణాలు లేవు. జైలుకెళ్ళి వచ్చేటోడు జైలు భాషనే మాట్లాడతాడు. ఆయన పుట్టుకనే బ్లాక్మెయిల్లు, దందాలు, జైలు జీవితం. కాబట్టి అందరు కూడా రేవంత్ రెడ్డికి దొంగలాగానే కనిపిస్తారు. పచ్చ కామెరలోనికి లోకమంతా పచ్చ కనిపించినట్టుగా రేవంత్ రెడ్డి ఈరోజు చేస్తూ ఉన్నారు. ఆయన సొంత నియోజకవర్గంలో కొడంగల్లో ఈరోజు రేవంత్ రెడ్డి పోతే తంతరడ. కొండారెడ్డిపల్లె రేవంత్ రెడ్డి సొంత ఊర్లో ఒక మాజీ సర్పంచ్ సూసైడ్ నోట్ రాసి నా చావుకి కారణం రేవంత్ రెడ్డి సోదరులు అని రాస్తే దిక్కులేదు ఈరోజు. రేవంత్ రెడ్డి గారు మీరు గనక ప్రజా పాలకుడైతే, మీరే గనక మీరు చెప్పుకుంటున్నట్టుగా గొప్ప పాలకుడైతే ఇట్లాంటి ఎంక్వైరీలు చేయండి ముందు. ఈరోజు రైతులు తాండూరుతో సహా తెలంగాణ వ్యాప్తంగా యూరియా లేదని రోడ్లు ఎక్కుతున్నారు. రేవంత్ రెడ్డి గారు యూరియా ఎందుకు దొరుకుతలేదో ఎంక్వైరీలు వేయండి. బీజేపీ పార్టీ నరేంద్ర మోడీ కావచ్చు, లేదా తెలంగాణ నుంచి ఉన్న 8 మంది ఎంపీలు కావచ్చు, 2 కేంద్ర మంత్రులు కావచ్చు, ఈరోజు రామగుండం యూరియా ఫ్యాక్టరీ ఎందుకు పనిచేస్తలేదు, కేంద్ర ప్రభుత్వ సంస్థ ఉత్పత్తి ఎందుకు అయిపోయింది, గది మాట్లాడండి మీరు. రాహుల్ గాంధీ గారు మీరేమో సిబిఐ బీజేపీ జేబు సంస్థ అని తిడతారు, మీ శిష్యుడేమో సిబిఐ ఎంక్వైరీకి ఇస్తాడు. అంటే రేవంత్ రెడ్డి గారు రాహుల్ గాంధీ కోసం పనిచేస్తున్నాడా, నరేంద్ర మోడీ కోసం పనిచేస్తున్నాడా? రాహుల్ గాంధీ తేల్చుకోవాలి. ఈరోజు తాండూరు నియోజకవర్గంలో ఇక్కడ ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారు కానీ, ఈరోజు ఆ పార్టీలో ఉన్న ఎమ్మెల్సీ మహేందర్ రెడ్డి గారు కానీ నిన్న మొన్నటి వరకు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు. ఈరోజు ఏదైతే గత పాలన అంటూ తిడతా ఉన్నారో ఈ నాయకులు గత పాలనలో భాగస్వాములుగా ఉన్నారు. ఆ రోజు తెలంగాణ ఎట్లుండే, ఈరోజు తెలంగాణ ఎట్లుండే? ఈరోజు ఎవరైనా రోడ్ల మీదకి జనాలు రోడ్ల మీదకి వచ్చి కేసీఆర్ని ఎంక్వైరీ చేయండి, కేసీఆర్ని జైల్లో వేయండి, హరీష్ రావు మీద ఎంక్వైరీ చేయండి అని అడుగుతున్నారా? రాష్ట్ర వ్యాప్తంగా రేవంత్ రెడ్డి గారు మీ కోడంగల్ నియోజకవర్గంలో లగచర్లలో భూములు గుంజుకోవద్దని రోడ్డు మీదకి వస్తున్నారు, దాని మీద ఎంక్వైరీ చేయండి. ఈ గవర్నమెంట్ ఎట్లా ఉందంటే వీళ్ళు పెట్టే అన్నం తిని చచ్చిపోతున్నారు ఆ పరిస్థితి ఉంది ఈరోజు రాష్ట్రంలో, దాని మీద ఎంక్వైరీ చేయండి. 594 మంది 20 నెలల్లో రైతులు ఆత్మహత్య చేసుకున్నారు, దాని మీద ఎంక్వైరీ చేయండి. మీ 6 గ్యారెంటీలు 420 హామీలు ఈరోజు ఏమైనాయని జనాలు నిలదీస్తున్నారు, దాని మీద ఎంక్వైరీ చేయండి. మీకు పరిపాలన చేత కాదు.
మీకు ముందు చూపు లేదు. మొన్న వరదలు వస్తే తెలంగాణలో ఎప్పుడు లేనంత వరదలు వస్తే కామారెడ్డి మునిగిపోతే, మెదకు మునిగిపోతే కరెంటు పోలు పట్టుకొని గ్రామ నలుగురు నిలబడితే ఆడ హెలికాప్టర్ దిక్కులేదు. ఎందుకు లేదు తెలుసా హెలికాప్టరు? ఈయనేదో పీకి మల్లేష్ నీడ తెలంగాణలని బీఆర్ ప్రచారానికి పోయిండు హెలికాప్టర్ తీసి, కాబట్టి ఈడ హెలికాప్టర్ లేదు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నియోజకవర్గానికి 100 కిలోమీటర్ల దూరంకి హెలికాప్టర్ వాడతారా? ఈరోజు కాంగ్రెస్ మంత్రులు ఎందుకు కొట్లాడుతున్నారు తెలుసా? యూరియా ఎందుకు వస్తలేదని కొట్లాడతలేరు, రైతు బంధు ఎందుకు వస్తలేదని కొట్లాడతలేరు, రాజగోపాల్ రెడ్డి గారు రుణమాఫీ ఎందుకు చేయవు రేవంత్ రెడ్డి అని కొట్లాడతలేడు. నాకు మంత్రి పదవి అని కొట్లాడుతున్నారు. నిజామాబాద్ జిల్లాలో సుదర్శన్ రెడ్డికి మంత్రి పదవి ఇవ్వాలని కార్యకర్తలు సెల్ టవర్ ఎక్కింది. కాంగ్రెస్ కార్యకర్తలకి, తాండూరు కాంగ్రెస్ కార్యకర్తలు కూడా చెప్తున్నా, మీరు ప్రజల కోసం పనిచేయండి. కాంగ్రెస్ కార్యకర్తల్లో కూడా రైతులు ఉన్నారు. మీకు రుణమాఫీ కాలే, మీకు రైతు బంధు రాలే, మీకు యూరియా రాలే, మీరు సెల్ టవర్ అందుకెక్కండి. మీ వాళ్ళకు మంత్రి పదవులు రాలేదు. కానీ ఈరోజు వైద్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ గారు, మీరందరు అగ్రవర్ణాలు హెలికాప్టర్లు తీసుకుంటారా, మాకు ఇయ్యరా అంటున్నారు. వీళ్ళ పంచాయతీ అంతా నాకు హెలికాప్టర్ ఇస్తారా, నాకు మంత్రి పదవి ఇస్తారా, నాకు కమిషన్లు ఇస్తారా? సెక్రటేరియట్లో హోటళ్లలో, ఇలా మన హోటళ్లలో మనీలలో అట్లా మెనూ కార్డు ఉంటుంది కదా, అట్లా ఆడ సెక్రటేరియట్లో మెనూ కార్డు పెట్టుకున్నారు. ఏ మంత్రికి ఎంత కమిషను, ఏ ఆఫీసర్కి ఎంత కమిషను, అట్లా టారిఫ్ కార్డులు పెట్టుకున్నారు. రేవంత్ రెడ్డి గారు దాని మీద ఎంక్వైరీ చేయండి. మీకు ఆ ధైర్యం లేదు. ఎందుకంటే మీ చుట్టూ నలుగురు ఐదుగురు మంత్రులు మీ కుర్చీ కింద బాంబు పెట్టుకుని ఉన్నారు. మీకు శాఖల మీద పట్టు లేదు, పరిపాలన మీద ఆసక్తి లేదు, ప్రజలంటే ప్రేమ లేదు. కాబట్టి డైవర్షన్ చేయనికే ఈరోజు ఎంక్వైరీ. కాళేశ్వరం ప్రాజెక్టే కనుక కూలిపోయి ఉంటే రేవంత్ రెడ్డి గారు మీరు చెప్తున్న మూసీ సుందరీకరణ, మూసీ నదిలో గోదావరి జలాలు ఎడికెళ్ళి తెస్తారు? కాళేశ్వరంకి వెళ్ళి తేవాలి కదా. కాళేశ్వరం కూలిపోతే ఎడికెళ్ళి తెస్తారు? మీరు మొన్న గంధమల్ల ప్రాజెక్ట్ ఓపెన్ చేసారు, కాళేశ్వరంలో భాగమే కదా. మొన్న కన్నెపల్లి పంప్ హౌస్ ఓపెన్ చేసి నీళ్లు విడుదల చేసారు బీఆర్ఎస్ అడిగితే. ఆ నీళ్లు ఎడికెళ్ళి వచ్చినాయి? గోదావరి నీళ్ళు ఎడికెళ్ళి వచ్చినాయి? తెలంగాణ గోదావరి నీళ్ళు తెచ్చిన మొనగాడు ఎవడు? కేసీఆర్ కదా. కాళేశ్వరం కూలిపోయిందని అబద్ధాలు చెప్తారు, రిపేర్లు చేయరు. రిపేర్ చేయమని ఎన్డీఎస్ఏ చెప్పింది, ఎల్ఎన్టీ రెడీగా ఉన్నది, చేయరు. మీకు బట్ట కాల్చి మీరేయాలి, బదనాం చేయాలి, మీకు పని శాత కాదు, చేసేటోని చూసి ఓర్వరు. మళ్ళీ మీరు లక్షాధికారులను చేస్తాం, కోటీశ్వరుని, కోటి మంది మహిళని కోటీశ్వరులు చేస్తా అన్నారు. ఎక్కడ చేస్తున్నాం? గుడ్డి పుండుకు మందు లేదు కానీ ఎడ్ల కూటంలో దీపం పెడతా అన్నాడట వెనకటోడు, నీరంటోడు.
ఈ మాయ మాటలు బంద్ చేయండి. బీఆర్ఎస్ పార్టీ మిమ్మల్ని వదలదు. తాండూరు నియోజకవర్గంలోని ఎమ్మెల్యేకి, ఎమ్మెల్యే కుటుంబానికి, ఇక్కడ మహేందర్ రెడ్డికి, కాంగ్రెస్లో ఉన్న అన్ని స్థాయిల నాయకులకి బీఆర్ఎస్ పార్టీ తరఫున బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దగ్గర నుంచి హెచ్చరిక చేస్తా ఉన్నాం. మీ పరిపాలనను సరిదిద్దుకోండి. ఇంకా 3 ఏళ్లు సమయం ఉన్నది మీకు. 3 ఏళ్ళు తక్కువ సమయం ఏం కాదు. 10 సంవత్సరాలలో కేసీఆర్ గారు తెలంగాణని నంబర్ 1 నిలబెట్టిండు. కరోనానే పోయింది, ఎలక్షన్లతో పోయింది. 7 సంవత్సరాల్లో తెలంగాణ నంబర్ 1 నిలబెడితే 20 నెలల్లో మీరు 100 సంవత్సరాలు వెనకకు తీసుకుపోయింది. మీకు 3 ఏళ్ల సమయం ఉన్నది. ఇప్పుడు మీరు ఈ 3 ఏళ్ల సమయాన్ని సద్వినియోగం చేసుకొని 4 మంచి పనులు చేస్తే తాండూరు మున్సిపాలిటీలో కావచ్చు, తాండూరు నియోజకవర్గంలో కావచ్చు, కనీసం ప్రతిపక్షంగా అన్న మిగులుతుంది కాంగ్రెస్ పార్టీ. లేకపోతే మిమ్మల్ని అయిపోయింది. ఎవరో కాదు, ఈ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీని బొందబెడతారు. ఈ కాంగ్రెస్ నాయకులు కళ్ళు తెరవాలి. స్వాతంత్రం తీసుకొచ్చినాం దేశానికి అని చెప్పుకునే పార్టీ కదా ఈరోజు ప్రజల గొంతు నొక్కుతా ఉన్నారు, పోలీసులను ఉసిగొల్పుతా ఉన్నారు. మీరు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి. ఈ డొల్ల కమిషన్లు, కళ్ళ విచారణలు బంద్ చేయండి. కేసీఆర్ మీద, హరీష్ రావు మీద, కేటీఆర్ మీద, బీఆర్ఎస్ నాయకులు ఎవరి మీద అయినా, తాండూరులో రోహిత్ రెడ్డి మీద కావచ్చు, మా తాండూరు మున్సిపల్ నాయకులు, మండల నాయకులు ఎవరి మీద అయినా మీరు ఒక ఆరోపణ చేస్తే ఆకాశం మీద ఉమ్మేసినట్టు మీ మీద పడుతుంది, కానీ మాకేమి కాదు. ఎందుకంటే ఉద్యమం చేసినాం, రాష్ట్రం తీసుకొచ్చినాం, రాష్ట్రం కోసం నిలబడ్డాం, దేశంలో మొదటి స్థానంలో నిలబెట్టినాం. ఈ రోజు ఇవన్నీ బంద్ చేయండి.